Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు ఎప్పుడు విడుదల అవుతున్నాయి, అలాగే మనకి ఇప్పుడు వానాకాలం సీజన్ స్టార్ట్ అయింది కదా, దీనికి సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మొత్తానికి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు revanth reddy గారు రైతు భరోసా గురించి ఎలాంటి అప్డేట్ అయితే ఇచ్చారో వాటి గురించి వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎందుకంటే చాలామంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని ఇప్పటికే చాలామంది చెప్తున్నారు. సో స్వయంగా వచ్చేసి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఖమ్మంలో జరిగిన మీటింగ్లో వచ్చేసి రైతు భరోసా ఎందుకు లేట్ అయింది, దానికి గల కారణం ఏంది, అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎంతవరకు అయితే లిమిట్ అయితే ఉండబోతుంది రైతుల ఖాతాలో డబ్బులు అనేది, దాని గురించి కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు అయితే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఈ రోజు కానీ రేపు కానీ డబ్బులు జమ చేస్తున్నారని చెప్తూనే ఉన్నారు. కానీ రైతుల ఖాతాలో ఎలాంటి డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే బాధపడుతున్నారండి. దానికి గల కారణం ఏంటంటే ఆర్థిక ఇబ్బంది ఉండడంతో గత కొద్ది రోజుల నుంచి మనకైతే పెండింగ్ పెట్టడం అయితే జరిగింది. ఇప్పటి నుంచి అలాంటి ఇబ్బంది అయితే లేదు. రైతులకి గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే డబ్బులు విడుదల చేసి వారి ఖాతాలో జమ చేస్తున్నట్టు మనకి సీఎం గారు revanth reddy గారు అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న జరిగిన మీటింగ్లో మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే రైతుల ఖాతాలో ఇప్పుడు యాసంగి పంట ఏదైతే నడుస్తుందో దీనికి సంబంధించిన పది ఎకరాల లోపు ఉన్న వారికైతే జూన్ రెండో వారం కల్లా వచ్చేసి పూర్తి స్థాయిలో అందరికైతే అందజేస్తాం. మళ్ళీ జూలైలో కానీ ఆగస్టులో కానీ వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది ఇస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో దీనిపైన వచ్చేసి చాలామంది రైతులు అయితే వానాకాలం కూడా ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారు అడుగుతున్నారండి. ఒక మాట చెప్పాలంటే యాసంగి అనేది ఎప్పటికే మనమైతే పంట అమ్మేసి ఉన్నాం కదా, ఇప్పుడు దాకా డబ్బులు జమ చేయలేదంటే దానికి గల కారణం ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని మనకి ఎన్నోసార్లు చెప్పిన సీఎం గారు revanth reddy గారు మళ్ళొక్కసారి దీని గురించి కూడా పెండింగ్ పెడుతున్నారని ఇప్పటికే చాలామంది అంటున్నారు. సో పెండింగ్ మనకి మ్యాక్సిమం జూలై నెలతో రాకపోతే ఆగస్టు నెలలో కూడా మనకైతే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇప్పుడు వచ్చేసి యాసంగి సీజన్ సంబంధించిన జూన్ రెండో వారం వరకు మనకి పది ఎకరాలు ఉన్న వారికి అయితే పూర్తి స్థాయిలో అందించడం అయితే జరుగుతుంది. సో మీలో ఇప్పుడు దాకా రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎంతవరకు అయితే ఎంతమంది అయితే పొందారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి. అలాగే ఈసారి నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఇక కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్గా వచ్చేసి వాళ్ళ గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. గతంలో వచ్చేసి మనకైతే రెండు లక్షల డెబ్బై వేల పోడు భూములకు ఎవరైతే పట్టా పుస్తకాలు పొంది ఉంటారో సో వీళ్ళైతే దీని కింద అర్హత అయితే ఉందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే డబ్బులు అనేది మనకైతే ఈ వారం పది రోజుల్లోనే అందరికైతే వచ్చేస్తున్నాయి. కాబట్టి వచ్చిన తర్వాత ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియచేయండి.